ట్రస్ట్ స్కూలు రాయలసీమలో ఏర్పాటు చేయాలి, స్ట్రాంగ్ డిమాండ్ అనేది. మేము భవిష్యత్తులో చేసే కార్యక్రమాలు కంటే ఇంకోటి చెప్తా మీకు. Cancer hospital, Basavatarak cancer hospital. మనందరికీ క్యాన్సర్ వస్తే లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నాం, ఫ్రీగా చేసుకొని పోతున్నారు బసవతారక్ హైదరాబాద్లో. ఇప్పుడు అమరావతికి ఇచ్చారు, రాయలసీమకి ఇవ్వండి. మా వాళ్ళు ఖర్చు పెట్టలేరు, రాయలసీమ వాళ్ళు పూరు, మనందరికీ తెలిసే కదా. కాబట్టి అది ఉంది. నేను భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు పెడతామంటే, మన ఎవరికైనా ఇండ్లు లేని వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేపిస్తాం, పెన్షన్ లేని వాళ్ళకి పెన్షన్ శాంక్షన్ చేయిస్తాం. తర్వాత మాకు చదువు రాదు అనే వాళ్ళకి, మా పిల్లలు అమెరికాలో ఉన్నారు, వాళ్ళు ఫండ్స్ కూడా ఇస్తారు. ఎవరైనా poor people, poor students, highly intelligence, బాగా ఇంటెలిజెన్స్ చదవలేరు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా సాయం చేయాలని మేము మరీ మరీ కోరుతూ మా యొక్క ఆకాంక్ష. ఎందుకంటే ఈ కాలంలో ఖర్చు పెట్టే తక్కువ, ఎవరైనా కానీ ఖర్చు పెడితే దానికి, ఇప్పుడు నా దగ్గర ఒక 500 రూపాయలు ఉంది అనుకోండి, ఈ 500 రూపాయలు ఖర్చు పెట్టేస్తాను, నీకు ఇచ్చాను అనుకో, నాకు నాదే అది, ఇది ఎవడైనా కొట్టేసుకుపోయినాడు అనుకో, నాది కాదు కదా. అట్లా పరిస్థితులు లేకుండా మీరు జాగ్రత్తగా ప్రజలంతా కూడా, ఎస్పెషల్లీ మైనారిటీస్, ఆధార్ క్యాష్లో కూడా చాలా పూర్ ఉన్నారు చెప్తే కదా మీకు, వాళ్ళకు కూడాను ఉగాది తోపా ఇవ్వాలని ఉంది. నెక్స్ట్ ఉగాది తోపాలో కలుసుకుందాం మనం. ఓకే.
జై చంద్రబాబు, జై లోకేష్. మనకు చంద్రన్న మహిళల కోసము ఎన్నో పథకాలు తీసుకొచ్చారు. పథకాలన్నింటినీ కూడా మన వాళ్ళు వినియోగించుకోవాలి. ఇప్పుడు అదిగాక ఆర్థిక పరంగా మైనార్టీలు చాలా వెనుకబడి ఉన్నారని సార్తో చెప్పడం అయింది. సారు తప్పకుండా ముందు తీసుకొస్తానమ్మా మైనార్టీస్ని, మైనార్టీస్ కోసమే సపరేట్గా పథకాలన్నీ కూడా తీసుకొస్తాము, మీ వాళ్ళందరినీ కూడా చదువు పరంగా పిల్లలందరినీ కూడా అభివృద్ధిలోకి తీసుకొస్తాను అని చెప్పారు. తప్పకుండా చంద్రబాబు గారు సార్ అమ్మ పథకాలన్నీ వినియోగించుకొని ప్రజాదేవుడైన ప్రజల కోసమే సర్వీస్ చేస్తున్నారు సారు. అలాంటప్పుడు మనము కూడా ఆయన ఇచ్చిన పథకాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకొని మనందరం కూడా హ్యాపీగా మళ్ళీ ఇంకోసారి చంద్రబాబును గెలిపిస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.